జమ్మూ కాశ్మీర్లోనైతే మన భద్రతా బలగాలైతే ఉగ్రవాదులు వేట కొనసాగిస్తున్నాయి. ఈ రోజు కూడా ఒక ఉగ్రవాదిని అయితే హతం చేశాయి. పుల్వామా జిల్లాలో ఉన్నటువంటి త్రాల్ ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్లుగా నిఘా వర్గాలు అయితే సమాచారం ఇచ్చాయి. ఆ సమాచారాన్ని వెంటనే తీసుకున్నటువంటి భద్రతా బలగాలు వెంటనే ఆ ప్రాంతంలోనైతే సోదాలు నిర్వహించాయి. వెంటనే సోదాలు నిర్వహించగానే ఉగ్రవాదులు అయితే కాల్పులు జరిపారు. కాల్పులకి మన భద్రతా బలగాలు కూడా ఎదురు కాల్పులు జరిపాయి. ఈ ఎదురు కాల్పుల్లో ఒక ఉగ్రవాది కూడా హతమయ్యాడు. వాడు లష్కరే తోయిబాకి చెందినటువంటి వాడిగా గుర్తించారు. అంతేకాకుండా మరో ఇద్దరు జైషే మహమ్మద్ ముఠాకు చెందినటువంటి మరో ఇద్దరు, అలాగే మరో ముగ్గురు ఉగ్రవాదులు కూడా చిక్కినట్లుగా సమాచారం అయితే అందింది. అయితే నలభై ఎనిమిది గంటల్లో ఈ ఎన్కౌంటర్ జమ్మూ కాశ్మీర్ లో జరగడం ఇది రెండోసారి. మంగళవారం షోపియాన్ ప్రాంతంలోని జిన్ ఫాతర్ కెల్లర్ లో చోటు చేసుకున్న ఎదురు కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. వీరిని లష్కరే తయ్యబాకి చెందిన ముఠా సభ్యులుగా గుర్తించారు. కాశ్మీర్ లోయలో పలు దాడులకు పాల్పడినట్లుగా భద్రతా బలగాలు వెల్లడించాయి. ఇంకా ఉగ్రవాదుల వేట అయితే కొనసాగుతుంది. ఇంకా ఈ ఉగ్రవాదులు అయితే ఏరి పారేసే క్రమంలో భద్రతా బలగాలు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేయడమే కాకుండా ఇంకా ఉగ్రవాదం అనేది ఉండకుండా ఉగ్రవాదులు పూర్తిగా జమ్మూ కాశ్మీర్ ని వదిలి వెళ్లిపోయే విధంగా అయితే ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ విడిచిపెట్టి పీఓకేలోనైతే దాక్కుంటున్నారు. ఈ పీఓకే ద్వారా చాలా వరకు మనపై దాడులు చేస్తున్నారు. ఈ పీఓకేని ఆక్యుపై చేసుకుంటే గనక, ఆక్యుపై కాదు మనం స్వాధీనం చేసుకోవాలి. ఎందుకంటే వాడు ఆక్యుపై చేసుకున్నాడు పాకిస్తాన్ వాడు. ఇప్పుడు మనం దాన్ని తీసుకోవాలి, మన భూభాగం అది. కాబట్టి ఇక్కడ గనక మనం దీన్ని గనక స్వాధీనం చేసుకోగలిగితే సగానికి సగం ఉగ్రవాదం తగ్గిపోద్ది. త్రీ సెవెంటీ రద్దుతో ఏ విధంగా అయితే ఈ రోజు శాంతమైనటువంటి ఒక వాతావరణం నెలకొందో, కాకపోతే మొన్న పహల్గామ్ దాడి ఎలా జరిగిందంటే మళ్ళీ అక్కడ వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం వచ్చింది, ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి వాళ్ళకి మళ్ళీ బలం చేకూరింది. కాబట్టి ఇక్కడ పీఓకేని ఆక్యుపై చేసుకుని జమ్మూ కాశ్మీర్లో కొంచెం ఎలక్షన్లు ఆపగలిగితే గనక ఉగ్రవాదం ఎనభై శాతం తగ్గిపోతుంది.